రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగి ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వానికి అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పెద్దలు అందరూ కూడా వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేసి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మేరకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయండి అని చెప్పి కోరడం జరిగింది ఈరోజే కొత్త ప్రభుత్వం శాసనసభ కొలువు తీరింది శాసనసభ్యులు ఈరోజు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా కొనసాగుతుంది అయితే ఈరోజు జిల్లాకు సంబంధించి అందరం పార్లమెంట్ సభ్యులుగా మంత్రిగా శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయనతో పాటు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి సోదరులు ప్రతాప్ రెడ్డి గారు విక్రమ్ రెడ్డి గారు పోటీ చేసినటువంటి మరొక సోదరులు రాజగోపాల్ రెడ్డి గారు ఖలీల్ అహ్మద్ గారు స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఎమ్మెల్సీ ఉన్నటువంటి సోదరులు మురళీ గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి మరొక సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా రావాల్సి ఉంది ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తున్నాడు కాబట్టి ఆ కార్యక్రమంలో పాల్గొన్నందువల్ల ఆయన పర్యటన చివరి నిమిషంలో రద్దయింది కాబట్టి ఈరోజు అందరం కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నాయకులకి కార్యకర్తలకి అండగా నిలవడానికి ఎటువంటి విధానాలు అవలంబించాలనేటువంటి దాని మీద ఒక ఈరోజు ఒక సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది దానిని బట్టి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలి ఈరోజు గెలుపుకి ఓటమికి మధ్య తేడాలు చాలా స్వల్పం కాబట్టి లక్షల సంఖ్యలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు రావడం జరిగింది ఐదు వేల నుంచి పదిహేను వేల నుంచి ఇరవై వేలు వ్యత్యాసంతో ఓటమి పాలై ఉండొచ్చు కానీ మా మీద ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజలు మాకు అండగా నిలిచినటువంటి నాయకులు మాతో పాటు నడిచినటువంటి కార్యకర్తలు వీళ్ళ యొక్క యోగక్షేమాలు కానీ వాళ్ళకి అండగా నిలవాల్సినటువంటి అవసరం కానీ అటువంటి గురుతర బాధ్యత మా అందరి మీద ఉంది అనేటువంటిది ఈరోజు అందరికీ తెలిసినటువంటి విషయమే దాని మీద ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన చేశాం ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు జిల్లాలో కూడా రాష్ట్రంలో జరుగుతున్నాయి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఈరోజు దాడులు జరగడం అక్రమ కేసులు బనాయించడం వాళ్ళని పోలీస్ స్టేషన్లకు తీసుకువెళ్ళడం పోలీస్ కేసులు పెట్టడం జైళ్ళకు పంపించడం ఆస్తులు నష్టం చేయడం వాళ్ళని గాయపరచడం దాడులు చేయడం మానసికంగా హింసించడం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అందరం ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకే త్రాటి మీద ఈ జిల్లాలో నిలిచి ఇటువంటి అన్యాయాన్ని అక్రమాలను ఎదుర్కొని ప్రజలకు అండగా నిలవాలనేటువంటి నిర్ణయం దానికి ఒక కార్యాచరణ ప్రణాళిక సూత్రప్రాయంగా ఈరోజు మనం అనుకోవడం జరిగింది దాన్ని కూడా విధి విధానాలన్నీ కూడా ఒకసారి అందరం కూడా మరొకసారి మాట్లాడి ఖరారు చేస్తాం ప్రతి నెలా రెండు పర్యాయాలు అన్ని నియోజకవర్గాలు పర్యటించాలి ప్రతి నియోజకవర్గంలో ఎక్కడైతే కార్యకర్తలకి ఎక్కడైతే ఇబ్బంది జరిగిందో అక్కడ వెళతాం అధికారులు ఎవరైనా అలసత్వం ప్రదర్శిస్తే అధికారులను నిలదీస్తాం అదేవిధంగా ప్రతి కార్యకర్తకి అండగా నిలవడానికి ఒకవేళ నిజంగా కార్యకర్తకు సంబంధించినటువంటి ఆస్తుల నష్టం జరిగినా లేదా వాళ్ళు ఏదైనా గాయపరిచిన ఆ కుటుంబాలను నేరుగా వెళ్ళి ఆ కుటుంబాలతో మాట్లాడతాం వాళ్ళకి అండగా నిలుస్తాం ఈ ప్రభుత్వ విధానాలని ఎక్కడన్నా ఇటువంటి దౌర్జన్యాలు చేస్తే వాటిని వ్యతిరేకిస్తాం అందుకనే ఒక కార్యాచరణ ప్రతీ నెలా కూడా రెండు సార్లు రెండు నియోజకవర్గాల నుంచి మూడు నాలుగు నియోజకవర్గాల వరకు పర్యటించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం దానిలో భాగంగా కార్యకర్తలను కలవడం నాయకులను కలవడం కార్యకర్తలకు ధైర్యం చెప్పడం కార్యకర్తలను ధైర్యంగా నిలవమని కోరడం దానితో పాటు ఎక్కడన్నా అన్యాయాల అక్రమాలు జరిగితే అధికారుల దగ్గరికి వెళ్ళడం అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం అధికారులు వాటిని సరిగ్గా కనుక సక్రమంగా పరిష్కరించకపోతే అధికారులను నిలదీయడానికి కూడా వెనకాడేటువంటి పరిస్థితి మేమేమి రాజకీయాల్లో ఉన్నాం పదవులు అనుభవించాం జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ కూడా పదవులు ఇచ్చారు మేము రెండు సార్లు ఎమ్మెల్యేలు అయ్యాం మంత్రులు అయ్యాం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను నిర్వహించాం కాబట్టి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ జెండాని ప్రతి ఒక్కరూ కూడా భుజాను వేసుకుని మోస్తాం ప్రత్యేకించి ఈరోజు ఇంత ఓటింగ్ శాతం నలభై శాతం ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడానికి ప్రధానమైనటువంటి కార్కులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం రేపు ఏమి జరుగుతుంది అనేటువంటి ఆలోచన చేయకుండా మా కోసం నిలబడి ప్రాణాలు చెగించి పోరాడినటువంటి మా కార్యకర్తలు కాబట్టి వాళ్ళకి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇప్పటికే కొన్ని దగ్గరలా వాళ్ళని ఇబ్బంది పెట్టడం హింసించడం రకరకాలుగా ఈరోజు మనం చూస్తున్నాం ఖచ్చితంగా వాటికి సంబంధించి రేపు సోదరులు ప్రభాకర్ రెడ్డి గారు కార్యకర్తల సమావేశాన్ని ఆయన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది ఉదయం పది గంటలకి అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటాం కార్యకర్తలకు ధైర్యం చెప్తాం మీడియా ముఖంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తని మేము కోరుకునేది మీరు ధైర్యంగా ఉండండి మీ ప్రాణాలకి మా ప్రాణాలు అడ్డు పెడతాం మమ్మల్ని దాటుకొని ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీదకి రావాలి దానికి సంబంధించి కొంత ఆస్తి నష్టము ఎప్పుడో ఒకసారి ఒక మిషన్ తీసుకొచ్చి ఎప్పుడు లేనటువంటి సంస్కృతి ఎప్పుడు లేనటువంటి సాంప్రదాయం అధికారులతో సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు నేరుగా వచ్చి ఇళ్ల మీద దౌర్జన్యాలు చేయడం దాడులు చేయడం వాళ్ళ ఆస్తులకు నష్టం కలిగించడం అదేవిధంగా వాళ్ళ మీద దాడులు చేయడం వాళ్ళ మీద లేనిపోయినటువంటి అక్రమ కేసులు బట్టి పోలీస్ స్టేషన్లకు తీసుకు వెళ్ళడం లేలిపోయినటువంటి కేసులు బనాయించే వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూడడం ఇది ఎన్నడూ కూడా ఆ సంస్కృతి సాంప్రదాయం నెల్లూరు జిల్లాలో లేదు ఒక కొత్త సాంప్రదాయాన్ని తీసుకురావడం జరుగుతుంది వాటికి ఎవ్వరం కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు అందరం అండగా ఉంటాం అన్ని విధాలు అండగా ఉంటాం ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఈరోజు పార్టీ ఆఫీసును కూడా బలోపేతం చేస్తాం అన్ని విధాలా అన్ని రకాల కార్యకర్తలను కాపాడుకునేదానికి అందరం సిద్ధంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం కాబట్టి మా పనులు ఏమున్నా సరే మేము పూర్తిస్థాయి సమయాన్ని వెచ్చించి కార్యకర్తల కోసం నాయకుల కోసం పార్టీని మరింత పటిష్టపరచడం కోసం పనిచేయడం జరుగుతుందని చెప్పి చెప్పి ఆ కార్యక్రమ వివరాలని ఈరోజు మీ ముందు తెలియజేయడం జరిగింది